అజిత్ కుమార్ ఇతను తమిళనాడులోని ఒక భద్రకాళి అమ్మవారి టెంపుల్లో ఒక సాధారణమైన సెక్యూరిటీ గార్డ్. ఒకరోజు ఒక పెద్దావిడ శివగామి ఆమె అలానే ఆమె కూతురు నిఖితతో భద్రకాళి అమ్మవారి దర్శనం కోసం వచ్చారు. సో టెంపుల్ నుండి కార్ పార్కింగ్ కొంచెం డిస్టెన్స్ ఉండడం వల్ల ఆ పెద్దావిడకి ఇబ్బంది అని కార్ కి సెక్యూరిటీ గార్డ్ అయిన అజిత్ కుమార్ కి ఇచ్చి కార్ పార్కింగ్ చేయమన్నారు. కానీ అజిత్ కుమార్ కి డ్రైవింగ్ రాదు. సో తన ఫ్రెండ్ కి కాల్ చేసి పార్కింగ్ చేయించాడు. ఆ పెద్దావిడ ఆమె కూతురు దర్శనం చేసుకున్నారు. కారులో మళ్ళీ వెళ్ళిపోయారు. ఇదంతా ఒక forty five to fifty minutes లో కంప్లీట్ అయ్యింది. వాళ్ళు వెళ్తున్న వేలో కారులో ఉంచిన పది తులాల బంగారం వెతకగా కనిపించలేదు. సో ఇమీడియట్ గా టెంపుల్ కి వచ్చి అజిత్ కుమార్ ని అడిగితే నాకు తెలియదన్నాడు. వాళ్ళ ఫ్రెండ్ కి కాల్ చేసి అడిగితే నాకు కూడా తెలియదని చెప్పాడు. నెక్స్ట్ వీళ్ళు పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ వాళ్ళు సెక్యూరిటీ అజిత్ కుమార్ ని అలానే అతని ఫ్రెండ్ ని పిలిపించారు. మాకు ఏం తెలియదనడంతో వాళ్ళను పంపించారు. But next day early morning five o'clock కి పోలీస్ వాళ్ళు సివిల్ డ్రెస్ లో అజిత్ కుమార్ వాళ్ళ ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న అజిత్ కుమార్ ను బయటకి లాక్కవచ్చి దారుణంగా కొట్టి చిత్రహింసలు పెట్టారు. అతను ఈ పోలీస్ కొట్టే దెబ్బలు భరించలేక నేనే దొంగతనం చేశానని ఒప్పుకున్నాడు. గుడి వెనకాల దాచాను అని చెప్పాడు. అక్కడికి వెళ్ళి చూస్తే బంగారం ఏం లేదు. మళ్ళీ పోలీస్ వాళ్ళు అడిగితే సార్ నేను నిజంగానే దొంగతనం చేయలేదు, మీరు పెట్టే టార్చర్ భరించలేక చెప్పాను అని అన్నాడు. అయినా కూడా పోలీస్ వాళ్ళు బంగారం ఎక్కడ దాచావో చెప్తావా లేదా అని నోట్లో కారం పొడి కుక్కి దారుణంగా కొట్టి చంపారు. బట్ ఇదంతా ఒక నార్మల్ డెత్ గా చిత్రీకరించడానికి ట్రై చేశారు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లో అతని బాడీ పైన పద్దెనిమిది సీవియర్ ఇంజురీస్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ ప్రైవేట్ పార్ట్స్ అని చెప్పారు. దీనిపైన అజిత్ కుమార్ వాళ్ళ అమ్మ నా కొడుకు దొంగతనం చేశాడో లేదో నాకు తెలియదు, మీ దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేవు, అయినా కూడా నా కొడుకును చంపేశారు. ఒకవేళ నా కొడుకు దొంగతనం చేయకుంటే నా కొడుకును నాకు తిరిగి తీసుకువస్తారా అని. అండ్ ఫైనల్ గా మీ దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేకుండానే, ఎలాంటి ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వకుండానే అతని ఇంటికి వెళ్ళి దారుణంగా హింసించి అతన్ని చంపారు. ఎందుకంటే అతను ఒక సాధారణ వ్యక్తి, అతనికి ఏం జరిగినా ఎవ్వరు అడగరు, వాళ్ళతో ఏం కాదనే ధైర్యంతో ఇలా చేశారు. మీరు ఎలాంటి ప్రూఫ్స్ లేని దగ్గరనే దాదాపు ఒక ఎనిమిది లక్షల విలువ చేసే బంగారం కోసం అతన్ని కొట్టి చంపారు. కానీ పక్కాగా ప్రూఫ్స్ తో కొన్ని కోట్లు మింగిన బడాబాబుల దగ్గర మీ పనితనం ఏంది? ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని కోట్లు. నేను మీకు మళ్ళీ చెప్తున్నా, మీకు ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ అనే రైట్స్ ఉంటాయి కావచ్చు, బట్ ఒక మనిషిని చంపే రైట్స్ మాత్రం మీకు లేవు. నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, మీ దగ్గర తప్పు లేనప్పుడు ఎవరికి భయపడకండి. We have rights to live. And question for the day, ఇదే సంఘటనలు ఇప్పటి వరకు తమిళనాడులో ఇలా చాలా జరిగాయి. దీన్ని ఉద్దేశించి ఒక మూవీ కూడా తీశారు. ఆ మూవీ నేమ్ ఏంటో కామెంట్ చేయండి.